అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. అడుగడుగునా అబద్ధాలు, ప్రత్యర్థులపైన అసత్యపు ఆరోపణలు, అంతులేని అవినీతి, పైకి చెప్పేదొకటి లోన చేసేదొకటి, మాటల్లోనూ చేతల్లోనూ అంతులేని అంతరం, వైరుధ్యం, అడుగడుగునా పరస్పర విరుద్ధమైనటువంటి ప్రకటనలు, చేష్టలు, బ్రతుకంతా నాటకం, బూటకం. అతనే అరవింద్ కేజ్రీవాల్. అసలు మొదట అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా రెండు వేల పదకొండులో అన్నా హజారేతో కలిసి పోరాటం చేయడం ద్వారా అరవింద్ కేజ్రీవాల్ వెలుగులోకి వచ్చాడు. అన్నా హజారేకు తాను ప్రియ శిష్యుణ్ణని చెప్పుకున్నాడు. ఆయన దగ్గర చేతులు కట్టుకొని కూర్చొని అతి వినయం ప్రదర్శించాడు. తర్వాత ఆయన్ని కాదని ఆయనతో విభేదించి ఆయన అభిప్రాయానికి భిన్నంగా రాజకీయ పార్టీని ప్రారంభించాడు. దానికి ముందు కేజ్రీవాల్ తాను ఎప్పటికీ రాజకీయాల్లోకి రానని అనేక సార్లు ప్రకటించాడు. అన్నిటికంటే విచిత్రంగా తాను ఏ పార్టీ అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేశాడో అదే కాంగ్రెస్ పార్టీతో కలిసి రెండు వేల పదమూడులో ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. అసలు అరవింద్ కేజ్రీవాల్ రాజకీయాల్లోకి రాగానే నాటకాలు మొదలుపెట్టాడు. అతని రాజకీయ ప్రస్థానం అంతా కూడా చీప్ ట్రిక్స్తో, అబద్ధాలతో, ప్రత్యర్థులపైన తప్పుడు ఆరోపణలతో నిండిపోయింది. నిత్యం తన ప్రత్యర్థులపైన ఏదో ఒక అసత్య ఆరోపణ చేసి దానికి తనకు అమ్ముడుపోయినటువంటి మీడియా ద్వారా విస్తృతమైనటువంటి ప్రచారం కల్పించేవాడు. అది అబద్ధమని నిరూపించుకునేటువంటి పనిలో తన ప్రత్యర్థులు బిజీగా ఉండేలాగా చూసుకునేవాడు. ఇంతలో తన పనిని తాను చక్కగా చక్కబెట్టుకునేవాడు. అంటే ఎదుటి వాళ్లపైన బురద జల్లటం, వాళ్ళు ఆ బురద తుడుచుకునేటువంటి పనిలో బిజీగా ఉండేలాగా చేయడం, ఇంతలో తన పనిని సైలెంట్గా చక్కబెట్టుకోవడం, ఇది అతని స్ట్రాటజీ. ఒకవేళ అవతల వాళ్ళు తన ఆరోపణలపైన గట్టిగా పట్టుబట్టి కోర్టుల దాకా పోయి తను తప్పించుకోలేనటువంటి పరిస్థితి కనుక ఎదురైతే కోర్టులో సారీ చెప్పి సైలెంట్గా సైడ్ అయిపోయేవాడు. కేజ్రీవాల్ సుమారుగా పది పదిహేను కేసుల్లో ఇలాగే చేసి ఉంటాడు. కానీ లోకానికి కేజ్రీవాల్ తన ప్రత్యర్థులపైన చేసినటువంటి ఆరోపణలు మాత్రమే తెలుస్తాయి. సైలెంట్గా సారీ చెప్పిన విషయం మాత్రం ఎవరికీ తెలియదు. ఎందుకంటే కేజ్రీవాల్ తన ప్రత్యర్థులపైన ఆరోపణలు చేసినప్పుడు వాటిని పత్రికలు పెద్ద పెద్ద హెడ్లైన్స్ వేసి రాస్తాయి, టీవీల్లో పెద్ద ఎత్తున డిబేట్లు నడుపుతాయి. కానీ ఇతను సారీ చెప్పిన విషయం మాత్రం ఏ ఐదో పేజీలోనూ ఒక మూల చిన్న ఐటెంగా వస్తుంది. ఇదంతా కూడా జార్జ్ సోరోస్ డీప్ స్టేట్ కుట్రలో భాగం. ఇక తన ప్రత్యర్థులను ఇరుకున పెట్టడానికి కేజ్రీవాల్ ఫాలో అయ్యేటువంటి ఇంకొక టెక్నిక్ ఏంటంటే, తాను ర్యాలీలు, సభలు, సమావేశాలు చేసేటప్పుడు తన మనుషులతోనే తన పైన తనే రాళ్ళు రాళ్ల దాడులు, చెప్పుల దాడులు, టమాటాల దాడులు, కోడిగుడ్ల దాడులు, ఇంకు దాడులు చేయించుకోవడం. రాజకీయాల్లో ఇది చాలా ఓల్డ్ టెక్నిక్. దురదృష్టం ఏంటంటే పెద్ద పెద్ద విద్యావంతులు, హయ్యర్ అఫీషియల్స్ ఉంటారనుకునేటువంటి ఢిల్లీలో ఆ ఢిల్లీ ప్రజలు ఇతని చీప్ ట్రిక్స్కి పడిపోవడం. రెండు వేల పదకొండు నుంచి అతని ప్రస్థానాన్ని కనుక మనం గమనించినట్లయితే రెండు వేల పదకొండులో అన్నా హజారే శిష్యుడిగా అవినీతి వ్యతిరేక ఉద్యమంలోకి ఎంటర్ అయినటువంటి కేజ్రీవాల్ తర్వాత గురువుకే ఝలక్కిచ్చి ఆయన అభీష్టానికి విరుద్ధంగా రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాడు. ఇందాకే చెప్పుకున్నాం కదా, తాను ఏ రాజకీయ పార్టీ అవినీతిని వ్యతిరేకిస్తూ రాజకీయాల్లోకి వచ్చాడో అదే కాంగ్రెస్ పార్టీతో కలిసి రెండు వేల పదమూడులో ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. అధికారం చేపట్టిన తర్వాత తనకు ఎలాంటి సెక్యూరిటీ అవసరం లేదన్నాడు, ప్రోటోకాల్ అవసరం లేదన్నాడు, కాన్వాయ్ అవసరం లేదన్నాడు. కానీ తర్వాత కాలంలో ఆ సౌకర్యాలన్నింటినీ పొందాడు. తనకున్న వ్యాగనార్ కారే తనకు సరిపోతుందన్నాడు. కానీ ఇప్పుడు అతను లగ్జరీ కార్లలో తిరుగుతూ ఉన్నాడు. నాకు అసలు ఎలాంటి గవర్నమెంట్ బంగ్లాలు అవసరం లేదన్నాడు. వంద కోట్ల రూపాయల ఖర్చుతో విలాసవంతమైనటువంటి భవంతిని కట్టుకున్నాడు. నిజానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి కూడా అంత విలాసవంతమైనటువంటి భవంతి లేదంటే నమ్మండి. మాది టెక్నోక్రాట్ల పార్టీ, అంటే సాంకేతిక నిపుణుల పార్టీ, విద్యావంతుల పార్టీ అని చెప్పేవాడు. కానీ అలాంటి పార్టీలో ఢిల్లీ మత ఘర్షణల్లో ప్రముఖ నిందితుడు తాహిర్ హుసేన్, మనీ లాండరింగ్ కేసు నిందితుడు అమానతుల్లా ఖాన్ లాంటి నేర చరిత్రలు కీలక సభ్యులుగా ఎలా మారారని మాత్రం మనం అడగకూడదు. అవినీతిని అంతం చేస్తాను, అవినీతి లేని పాలన అందిస్తాను అంటూ ప్రగల్భాలు పలికినటువంటి కేజ్రీవాల్ మీద ఇప్పుడు అనేక ఆరోపణలు ఉన్నాయి, కేసులు నడుస్తున్నాయి, విచారణ జరుగుతూ ఉంది. విచిత్రం ఏంటంటే అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నానని చెప్పి రాజకీయాల్లోకి వచ్చినటువంటి అరవింద్ కేజ్రీవాల్ తాను అధికారంలో ఉన్నప్పుడు తనపైన వచ్చినటువంటి అవినీతి ఆరోపణలపైన విచారించడానికి వచ్చినటువంటి ఏసీబీ అధికారులకు, ఈడీ అధికారులకి, అలాగే సిబిఐ అధికారులకి అనేక అడ్డంకులను సృష్టించడం, విచారణకు సహకరించకుండా తన అధికారాన్ని ఉపయోగించి వాళ్ళని అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేయడం. ఎవరైనా రాజకీయ నాయకులపైన అవినీతి ఆరోపణలు వచ్చిన వెంటనే వాళ్ళు తమ పదవికి రాజీనామా చేయాలని, వాళ్ళని వెంటనే జైల్లో పెట్టాలని కేజ్రీవాల్ తరచూ చెప్పేవాడు. కానీ తనపైన అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు మాత్రం కేజ్రీవాల్ రాజీనామా చేయడానికి ససేమిరా అన్నాడు. మళ్ళీ తన పార్టీకి చెందినటువంటి మనీష్ సిసోడియా పైన అవినీతి ఆరోపణలు వచ్చి విచారణ మొదలైనప్పుడు మాత్రం అతని చేత వెంటనే రాజీనామా చేయించాడు. తన సొంత పార్టీలోనే తనకొక న్యాయం, ఇంకొక నాయకుడికి ఇంకొక న్యాయం అన్నమాట. రాజకీయ పార్టీల్లో బంధుప్రీతి, వారసత్వం పనికిరావని అరవింద్ కేజ్రీవాల్ పదే పదే చెప్తూ ఉండేవాడు. కానీ తనపైన నమోదైనటువంటి అవినీతి కేసుల్లో తాను జైలు పాలైనప్పుడు మాత్రం, బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ పశువుల దాణా స్కాములో జైలు పాలైనప్పుడు ఆయన భార్య రబ్రీదేవిని అధికార పీఠం పైన కూర్చోబెట్టినట్టుగా అన్ని ర్యాలీలు, పార్టీ కార్యకలాపాల్లో ఆయన భార్య సునీత కేజ్రీవాలే ముఖ్య పాత్ర పోషించేలాగా చూసుకున్నాడు. పార్టీలోని ఇతర నేతలపైన తగినంత నమ్మకం లేకనే కదా. అయితే అతిషిని ముందు పెట్టి వెనక నుంచి తన భార్య సునీత కేజ్రీవాలే అన్నీ నడిపించేటట్టుగా చూసుకున్నాడు. చూడండి, ముఖ్యమంత్రిగా సీఎం చైర్లో కూర్చోవడానికి అతిషి నిరాకరించారు. కారణం కేజ్రీవాల్ పైన తనకున్నటువంటి గౌరవం అని ఆమె చెప్పేవాళ్ళు. కానీ సునీత కేజ్రీవాల్ మాత్రం అదే సీఎం చైర్లో కూర్చొని, ఏ అధికారంలో ఆమె సీఎం చైర్లో కూర్చున్నారో అర్థం కాదు, అదే సీఎం చైర్లో కూర్చుని ప్రెస్ మీట్స్ని అడ్రస్ చేసేవారు. కేజ్రీవాల్ అతిశీని కీలుబొమ్మని చేసి తన భార్య చేతనే అన్ని కార్యకలాపాలని నడిపి నడిపించారు అనడానికి ఇది ఒక బలమైనటువంటి నిదర్శనం. తన రాజకీయ జీవితం ప్రారంభ దశలో తన జీవితంలో ఎప్పుడు కాంగ్రెస్ పార్టీతో కలవబోనని చెప్పినటువంటి కేజ్రీవాల్ జస్ట్ కొన్ని రోజుల వ్యవధిలోనే కాంగ్రెస్తో కలిసి ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. అంతేకాదు తర్వాతి కాలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఇండీ కూటమిలో కూడా చేరాడు. గుజరాత్, గోవా, హర్యానా, జమ్మూ కాశ్మీర్, అంతెందుకు మొన్న జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్తో కలిసి పోటీ చేయడానికి అరవింద్ కేజ్రీవాల్ తెర వెనుక ప్రయత్నాలు ఎన్నో చేశాడని వినికిడి. అందులో భాగంగానే ఏమో ఆయన సీఎం కుర్చీలో కూర్చోబెట్టినటువంటి అతిశి ఒకానొక జాతీయ ఛానల్లో సోనియా గాంధీని అత్యంత నిజాయితీపరురాలైనటువంటి నాయకురాలని తెగ పొగిడారు. పాపం కేజ్రీవాల్ ఆ సోనియా గాంధీ నాయకత్వం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అవినీతికి వ్యతిరేకంగానే తన గురువు అన్నా హజారే నిరాహార దీక్ష చేపట్టాడనేటువంటి విషయాన్ని మర్చిపోయినట్టున్నాడు. ఆ ఉద్యమాన్ని హైజాక్ చేసే కదా ఇతని వెలుగులోకి వచ్చింది. ఈయన నక్కజిత్తుల ముందు కాంగ్రెస్ రాజకీయం కూడా దిగదుడిపే కదా. ఢిల్లీలో కేజ్రీవాల్ అధికారంలోకి రాకముందు ఘనంగా చేసినటువంటి ఒక ప్రకటన ఏమిటంటే, తాను గనక అధికారంలోకి వస్తే ఢిల్లీలో పొల్యూషన్ని పూర్తి స్థాయిలో కంట్రోల్ చేస్తానని. ప్రజలు సరి బేసి సంఖ్యలు ఫాలో అవడం ద్వారా, అంటే ట్రాఫిక్లోకి ఒకరోజు రిజిస్ట్రేషన్ నంబర్లలో సరి సంఖ్యల టోటల్ ఉన్నటువంటి వెహికల్స్ని మాత్రమే అలౌ చేస్తారన్నమాట. అలాగే ఇంకొక రోజు బేసి సంఖ్య టోటల్ ఉన్నటువంటి వెహికల్స్ని అలౌ చేస్తారు. అలా ప్రజల్ని అగచాట్లకు గురి చేయడం తప్ప ఢిల్లీలో పొల్యూషన్ని పూర్తి స్థాయిలో కంట్రోల్ చేయడానికి వీలుగా ఫ్యాక్టరీలపైన కఠినమైనటువంటి నిబంధనలు అమలు చేయడం కానీ, పొల్యూషన్ కంట్రోల్కి అవసరమైనటువంటి సైంటిఫిక్ మెథడ్స్ని ఇంప్లిమెంట్ చేయడం కానీ ఏమాత్రం చేయలేదు కేజ్రీవాల్. అప్పటికి సరి బేసి సంఖ్యల ఆధారంగా వాహనాలను రోడ్ల మీదకి తెచ్చేటువంటి విషయంలో ఢిల్లీ ప్రజలు పూర్తి నిబద్ధతతో కేజ్రీ కేజ్రీవాల్ ప్రభుత్వానికి సహకరించారు. అబ్బో, ఢిల్లీలో పొల్యూషన్ కంట్రోల్కి ఈ మెథడ్ భలే ఉపయోగపడతా ఉందని మన తెలుగు మీడియా కూడా కేజ్రీవాల్ని తెగ మోసేసింది. అలా రాయకపోతే పాపం ఆ బుల్లి ఢిల్లీ ప్రభుత్వ విజయాల తాలూకు యాడ్లు తమ పత్రికలకు రావేమోనని భయపడిపోయి ఉంటారు మన తెలుగు మీడియా పెద్దలు. నిజానికి ఆ పద్ధతి వల్ల ప్రజలకు అగచాట్లు మిగిలాయి తప్ప పొల్యూషన్ మాత్రం ఏమాత్రం కంట్రోల్ కాల. నిన్న మొన్నటి ఎన్నికలప్పుడు కూడా హర్యానా ప్రభుత్వం ప్రజలు యమునా నదిలో విష పదార్థాలను కలిపి ఢిల్లీలో వదులుతున్నారని చెప్పడం ద్వారా పొల్యూషన్ కంట్రోల్ విషయంలో తన వైఫల్యాన్ని కప్పుకునే ప్రయత్నం చేశాడు కేజ్రీవాల్. ఎంత దారుణమో చూడండి. తన రాజకీయ ప్రయోజనాల కోసం ఎంతటి నీచానికైనా దిగజారేటువంటి నైజం కేజ్రీవాల్ది. ఇక ఎదుటి వాళ్ల మీద బురద జల్లడం అతనికి ఎప్పుడూ అలవాటే. అతని ఆరోపణలలో ఏమాత్రం ఇసుమంతైనా నిజం లేదనేటువంటి విషయాన్ని గ్రహించలేనంత మూర్ఖులు కాదు ఢిల్లీ ప్రజలు. అసలు అరవింద్ కేజ్రీవాల్ రెండు వేల పదమూడు రెండు వేల పదహైదు పదహైదులలో ఢిల్లీలో అధికార పీఠం ఎక్కినప్పుడైతే మన తెలుగు మీడియా బట్టలు చింపేసుకునింది. అసలు సీఎం అంటే కామన్ మ్యాన్, ఒక కామన్ మ్యాన్ సీఎం పీఠాన్ని అధిష్ఠించాడంట, తెగ ఊదరగొట్టేసింది. ఇక ఆయన చేసే తప్పుడు ప్రకటనలన్నింటినీ పతాక శీర్షికలకి ఎక్కించి తెగ మురిసిపోయింది. ఆమ్ ఆద్మీ పార్టీ గుర్తు చీపుర్ని ఫుల్ పేజీ ఫోటో వేసి కేజ్రీవాల్ ఉప్పు తిన్న విశ్వాసం చాటుకున్నటువంటి పత్రికలు ఉన్నాయి మన దగ్గర. నిజానికి ఇన్నేళ్ల పదవీ కాలంలో అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీలో ఒక్క స్కూలు కూడా కట్టించలా, ఒక్క హాస్పిటల్ కూడా కట్టించలా. ఉచిత బస్సు, ఉచిత కరెంటు లాంటి ఫ్రీ బీస్ తప్ప చెప్పుకోదగ్గ అభివృద్ధి కార్యక్రమాలు ఏవి కేజ్రీవాల్ ఢిల్లీ రాష్ట్రంలో చేపట్టనే లేదు. అలాంటి కేజ్రీవాల్ ఎన్నెన్నో ఘన విజయాలు సాధించేస్తున్నాడంటూ కొన్నాళ్ళు తెగ పొగిడేసింది మన తెలుగు మీడియా. ఎప్పుడూ తప్పుడు పనులకి, తప్పుడు వ్యక్తులకి ఒత్తాసు పలుకుతా ఉండడం ద్వారా ఎప్పుడో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది కదా మన తెలుగు మీడియా. కొత్తగా చెప్పేది ఉంది. చివరిగా ఒక్క మాట చెప్పుకుందాం. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయి bjp విజయం సాధించినటువంటి సందర్భంలో నరేంద్ర మోడీజీ, మీకు ఒక్క మాట చెబుతున్నా వినండి, మీరు నన్ను ఈ జన్మలో ఎప్పటికీ ఓడించలేరు అంటూ మితిమీరిన అహంకారంతో, ఒళ్ళు తెలియని గర్వంతో అరవింద్ కేజ్రీవాల్ ఒకప్పుడు బహిరంగ వేదికపై నుంచి చేసినటువంటి ప్రకటనని ఇప్పుడు అందరూ గుర్తు చేసుకుంటా ఉన్నారు. కేజ్రీవాల్ చేసినటువంటి ప్రకటనని మోడీజీ సీరియస్గా తీసుకున్నారా, లేకపోతే bjp క్యాడర్ సీరియస్గా తీసుకుందా, లేకపోతే ప్రజలే సీరియస్గా తీసుకున్నారా తెలియదు. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ స్వయంగా తన నియోజకవర్గంలోనే ఓడిపోయాడు. ఇప్పుడు కనీసం అతను ఎమ్మెల్యే కూడా కాదు. నన్ను మించిన వాడు లేడని అహంకారం ప్రకటిస్తే ఎటువంటి వాడినైనా సరే ప్రజలు ఎక్కడ కూర్చోబెడతారో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. తన నక్కజిత్తుల వైఖరికి వ్యతిరేకంగా ప్రశ్నలు సంధించేటువంటి మీడియాకి దూరంగా పారిపోవడం కేజ్రీవాల్కి అలవాటు. తమకు వ్యతిరేకంగా ఉండేటువంటి మీడియా పైన దాడులు చేయమని, సదరు మీడియా సంస్థల్ని బ్లాక్మెయిల్ చేయమని, బెదిరించమని తన పార్టీ క్యాడర్కి తరచూ చెప్తూ ఉండేవాడు కేజ్రీవాల్. ప్రజల ముందుకు వచ్చినప్పుడు మాత్రం చాలా వినయశీలిలాగా, డౌన్ టు ఎర్త్ ఉండేటువంటి మనిషిలాగా నటించడంలో నేర్పరి కేజ్రీవాల్. ఏ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీ అయినా సరే తమకు మీడియా నుంచి, ప్రజల నుంచి ఎదురయ్యేటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి జంకి గనక ముఖం చాటేశారంటే మాత్రం వాళ్ళకి ప్రజాక్షేత్రంలో ఓటమి మొదలైపోయినట్టే. ఆమ్ ఆద్మీ పార్టీకి కూడా అదే జరిగింది. ఎప్పుడైతే మీడియా సూటి ప్రశ్నలకు ముఖం చాటేయడం మొదలుపెట్టారో అప్పుడే వాళ్ళ ఓటమి మొదలైనట్టు లెక్క. అరవింద్ కేజ్రీవాల్ కానీ అతని పార్టీ కానీ ఏమాత్రం నమ్మదగినవి కాదు. నిస్సంకోచంగా అతను ఒక అరాచకవాది, తీవ్రవాద భావజాలం కలిగినటువంటి వాడు. అతనికి ఖలిస్తానీ ఉగ్రవాదులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్నది జగమెరిగిన సత్యం. అతనికే కాదు, అతని పార్టీలో ఉన్నటువంటి చాలామంది నాయకులకి ఈ దేశ వ్యతిరేక శక్తులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఢిల్లీ మత ఘర్షణల్లో హిందువులపైన హింసను ప్రేరేపించడంలో, తన ముస్లిం అనుచరులకు ఆయుధాలు సమకూర్చి హిందువులపైకి దాడులకు ఉసిగొల్పడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి తాహిర్ హుస్సేన్ మనీ లాండరింగ్ కేసుతో పాటుగా బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా భారతదేశంలోకి చొ జొరబడినటువంటి అక్రమ చొరబాటుదారులకు షెల్టర్ ఇస్తున్నాడనేటువంటి తీవ్రమైన ఆరోపణలు ఉన్నటువంటి ఆప్ ఎమ్మెల్యే అమానతుల్లా ఖాన్ లాంటి నాయకులకు ఆమ్ ఆద్మీ పార్టీలో కొదవే లేదు. అరవింద్ కేజ్రీవాల్ లాంటి మేకతోలు కప్పుకున్నటువంటి గుంటనక్క రాజకీయ నాయకులు, ఆప్ లాంటి రాజకీయ పార్టీలు దేశానికి ఎప్పటికైనా ప్రమాదమే. ఇలాంటి ప్రమాదకరమైన రాజకీయ పార్టీకి ఎన్ని అల్లర్లు, గొడవలు, కుట్రలు, అవినీతి ఆరోపణలు, కేసులు, విచారణల తర్వాత కూడా ఇరవై రెండు సీట్లు రావడం అంటే ఆందోళనకరమే. ఎస్, ఆప్కి ఢిల్లీలో ఇప్పటికీ కూడా forty three point four five percent vote share ఉండడం ప్రమాదకరం, ఆందోళనకరం. దేశ రాజధాని ఢిల్లీలో దేశ వ్యతిరేక శక్తులకు ఉన్నటువంటి ఒక లోతైన మూలాలకి పట్టుకి ఇది సంకేతం. తాము అధికారంలోకి రావడంతోనే అన్నీ సరిగ్గా ఉన్నాయని భావిస్తే bjp పప్పులో కాలేసినట్టే. అరవింద్ కేజ్రీవాల్ లాంటి నక్కజిత్తుల ప్రతిపక్ష నాయకుడిని ఫేస్ చేస్తూ ప్రభుత్వాన్ని సక్సెస్ఫుల్గా, జనరంజకంగా, అభివృద్ధి దిశగా నడిపించడం bjp ముందున్నటువంటి అతిపెద్ద సవాల్. అయితే ప్రస్తుతం తను ఎమ్మెల్యేగా కూడా ఉండలేనటువంటి పరిస్థితుల్లో ఆప్ పార్టీ పైన అరవింద్ కేజ్రీవాల్కి కొంత పట్టు తగ్గేటువంటి అవకాశం కూడా ఉందనుకోండి, అది వేరే విషయం. కానీ సహజంగా అరవింద్ కేజ్రీవాల్ని తక్కువగా అంచనా వేయడం మాత్రం చాలా పొరపాటు. కాబట్టి ఇలాంటి ఈ సవాల్ని bjp ఎలా స్వీకరిస్తుందో మనం చూడాలి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.